తదుపరి రెండవ అధ్యాయము. ఈ రెండవ అధ్యాయంలో గరుడ మహర్షి శ్రీ మహావిష్ణువు ప్రశ్నిస్తాడు. ఏమనంటే, ఆత్మ యొక్క మరణానంతర ప్రయాణము అంటే ప్రేత యొక్క ప్రయాణం ఎలా ఉంటుంది అని ప్రశ్న అడగ్గా శ్రీ మహావిష్ణువు ఈ అధ్యాయంలో మరణించిన తరువాత ఒక మనిషి ఆత్మ ప్రయాణము ఎలా జరుగుతుంది అనే దానికి సమాధానంగా, ఈ ఎప్పుడైతే మరణము ఒక వ్యక్తికి జరిగిందో ఆ చితి యొక్క దహనం తరువాత ఈ ప్రేత ఆత్మరూపంలో యమలోకానికి చేరుతుంది. ఈ ప్రయాణము 48 రోజుల పాటు జరుగుతుంది. అయితే దీనిలో దారి మధ్యలో ఉండే బాధలు ఏమిటి, దారిలో వచ్చే దుర్గమాలు అంటే కష్టాలు ఏమిటి, తరువాత ప్రతి ఒక్క మార్గంలోనూ ఈ ప్రేత సూక్ష్మ రూపంలో ఉండి తీసుకునే భోజనము, ఈ ఆహారము ఏమిటి అంటే వాళ్ళు కూడా ఆహారం తీసుకుంటారు. ఆ ఆహారమే పితృకర్మల ద్వారా ప్రతి మనిషి వాళ్ళ పితృదేవతలకు సమర్పించే ఈ పితృకర్మల యొక్క ఫలితాలన్నమాట. అయితే ఈ భోజన విధానాలు ఏంటి, దారిలో బంధనాలు కూడా ఉంటాయి, ఆ బంధనాలు ఏమిటి, ఇలాంటివన్నీ శ్రీ మహావిష్ణువు గరుడికి బోధించాడు. అయితే శ్రీహరి ఏమని చెప్పాడంటే, ప్రేతాత్మాతు సదా చేష్టే మృతస్య ప్రియ బంధువు తేషాం బాష్పోత్తరైః పౌషో తష్యతే తపనాతంతరే. అంటే విష్ణువు గరుడికి చనిపోయిన మనిషి యొక్క ప్రేతాత్మ మరణించిన తరువాత తన బంధువుల పట్ల మమకారంతో వారిని విడిచి వెళ్ళలేని స్థితిలో ఉంటుంది. ఇన్నాళ్ళు తన వారితో ఉండి ఆ శరీరంతో మంచి చెడు ప్రేమ బంధాలు కలిగి ఉన్న ఈ మనిషి ఒక్కసారిగా వారందరినీ వదిలి తన ఇల్లుని, తన బంధువుల్ని, తన పరిసరాలను వదిలి వెళ్ళడానికి వెళ్ళలేక వెళ్ళలేక ఏడుస్తూ యాతన పడుతుంది. ఆ యాతనే నరకయాతన అంటారు. నరకలోకంలో పడేదానికన్నా ముందు ఇక్కడ ఆ జీవి నరకాన్ని అనుభవిస్తూ వెళ్ళలేని స్థితిలో ఉంటూ వారి యొక్క కన్నీళ్లతో తన బంధువులు, చుట్టాలు, రక్త సంబంధీకులు, కొడుకులు, పిల్లలు యొక్క కన్నీళ్లతో ఈ ఆత్మ దహించబడుతుంది. తీవ్రమైన తాపాన్ని అనుభవిస్తూ రోదిస్తూ ఉంటుంది అని ఈ శ్లోకం యొక్క అర్థము. అయితే ప్రేతరూపం కలిగిన ఆత్మ ఎలా ఉంటుంది అంటే చితి సమీపంలో ఆత్మ స్థిరంగా మిగిలిపోతుంది. ఒక పక్క శరీరం దహనమవుతూ ఉంటుంది, కానీ ఆ శరీరం చుట్టూ ఈ ఆత్మ తిరుగుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు తను ఆ శరీరాన్ని ఆవరించుకుని దాని మీద మమకారం పెంచుకుని బంధించబడి ఉన్నది ఒక్కసారిగా తన శరీరము చితిమంటల్లో కాలుతూ ఉంటే ఈ ఆత్మ పడే వేదన చాలా తీవ్రంగా ఉంటుంది. కానీ దీన్ని చూసి, అంటే తన యొక్క శరీరాన్ని చూసి తన బంధువులు కానీ, స్నేహితులు కానీ, తన రక్త సంబంధీకులు కానీ, పుత్రపౌత్రులు కానీ బాధపడుతున్నారా లేదా అనేది చూసి దాని గురించి కూడా విచారం చెంది మనస్తాపానికి గురి అవుతుంది. అయితే బంధువులను, మనుషుల యొక్క కన్నీళ్లను, తమను వదిలి వెళ్తున్న బాధను చూస్తూ కూడా బాధపడుతుంది. దీంతోపాటు ఈ నరకయాతన, ఈ ప్రయాణము 48 రోజుల పాటు జరుగుతూ ఈ ఆత్మకు యమధర్మరాజుకి, యమభటులకు దారి మధ్యలో అడిగే ప్రశ్నలు, వారి సంభాషణ కూడా ఇక్కడ శ్రీ మహావిష్ణువు చెప్పడం జరిగింది. మరణానంతరము ఆత్మ ప్రేతగా మారి 48 రోజుల పాటు యమయాత్ర చేస్తుంది. ఈ యమయాత్రలో దారి పొడుగునా 16 ప్రధాన ద్వారాలు వస్తాయి. 4, అందులో ముఖ్యంగా 4 మరీ ప్రధాన ద్వారాలు అనేక అడవులు, నదులు మరియు మృత్యుపథానికి వెళ్ళేటప్పుడు ఆ నడక మార్గము పరమ భయంకరంగా, పరమ నికృష్టంగా, పరమ బాధాకరంగా ఉండబోతోంది. అయితే యమదూతలు వచ్చేటప్పటికీ పాపాత్ములకు యమదూతలు భయంకరంగా కనపడతారు. పుణ్యాత్ములకు వారు విష్ణుదూతల్లాగా కనిపిస్తారట. ఎప్పుడైతే పాశాన్ని ఈ ఆత్మకు వదిలినప్పుడు అది లాగుతూ ఉంటే ఈ జీవి పడే బాధ చాలా నరకంగా ఉంటుందిట. దాన్ని సంధికాలము అని చెప్తారట. అయితే ధర్మాత్ములకు విష్ణు భక్తులుగా గోచరించేవారు మృదువైన బాధలను పెడతారు. ఎవరైతే విష్ణు భక్తులుగా ఉంటారో వారికి ఈ యమదూతలు వారి యొక్క పాశాన్ని బంధించి లాగేటప్పుడు మృదువుగా అత్యంత సున్నితంగా వేసి లాగుతారట. అదే కిరాతకులైతే కనుక పాశవికంగా అటవికంగా లాగి నొప్పి కలిగించి బాధ కలిగించేలాగా యమధర్మరాజు భటులు ఈ జీవిని తీసుకువెళ్తారట. ఆ పాశము అంత కర్కశంగా ఉంటుందట. అయితే ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఎలా ఉండబోతోంది అని శ్రీ మహావిష్ణువు గరుడ మహర్షికి చెప్తున్నాడు. ప్రతిరోజు ఆత్మ ఒక్కొక్క దశను దాటుకుంటూ వెడుతుందంట. ఈ యాత్రలో పితృబంధువులు అంటే ఈ చనిపోయిన వారి యొక్క బంధువులు చేసే పిండ ప్రదానము శ్రాద్ధము అంటారు దాన్ని. దాని ద్వారా ఆత్మకు శక్తి, భోజనము, శాంతి కలుగుతుంది. అంటే ప్రతి కాలం చేసిన వారి యొక్క బంధువులు, రక్త సంబంధీకులు, అందుకే పిల్లలు కావాలి అని రోధిస్తాడు మనిషి బతికుండంగా, ఇందుకోసమే. కానీ నేటి పిల్లలు అది మర్చిపోవడం వల్ల ఆ ఆత్మ విపరీతంగా ఘోషిస్తూ ఉంటుంది. భోజనం లేక, శక్తి లేక, ఆత్మకి కూడా శక్తి ఉంటుంది, కానీ వీళ్ళు పెట్టే భోజనం అందక, శక్తి లేక, నడిచే మార్గము దుర్గమంగా ఉంటూ భోజనం లేక విపరీతమైన బాధలు పడుతూ ఉంటుందట. అయితే ఈ పితృకర్మలు ఎందుకు చెయ్యాలి అనే అంశాన్ని కూడా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి బోధించాడు. బంధువులు చేసే దశదిన కర్మలు, పిండ ప్రదానము, గోదానము, అన్నదానం వల్ల ఈ ఆత్మకు తిండికి బదులుగా ఊర్జ అంటారు దాన్ని, అది శక్తిని ఇస్తుందన్నమాట. ఈ 12 రోజులు ఏ ప్రాణికైతే అంటే కాలం చేసిన ప్రాణికి, ఆ ఆత్మకు ఇవన్నీ చేస్తారో, దానాలు, పిండ ప్రదానాలు, ఈ 13 రోజుల పాటు చేసే ఏ కర్మలు ఆ ఆత్మకు శక్తిని ఇస్తాయి. ఆ శక్తితో తన ప్రయాణాన్ని, ఆ శక్తిని కూడగట్టుకుని ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అయితే అదే కనుక లేకపోతే, ఈ 12 రోజుల కర్మ చెయ్యకపోతేట ఆత్మ బలహీనమైపోయి యమలోకానికి వెళ్ళే దారి తోసుకుపోతూ వెళ్ళలేక వెళ్ళలేక ప్రతి ఒక్క ద్వారం దగ్గర ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు ఇక్కడ ఈ లోకంలో ఉన్న తన బంధువులకు, రక్త సంబంధీకులకు తగిలే అవకాశం ఉంటుంది. అయితే మరి ఆ మార్గాలు ఏమిటి? ఈ ప్రాణి ప్రయాణం చేసే, ఈ ఆత్మ ప్రయాణం చేసే మార్గాలు ఒకటి విచిత్ర కూటాలు. అంటే పాపాత్ములకు మాంసాహార భుజనం లేకపోతే ఎలా యాతన పడతాడో, అంటే మాంసాహారులు ఒక పూట మాంసం లేకపోతే ఎంత నరకవేదన అనుభవిస్తారో, ఈ ప్రాణి అలాగా ఆ మార్గం గుండా వెళ్ళేటప్పుడు అంత బాధపడుతుందంట. దీనితో పాటు అగ్ని, పొగతో నిండిన వాతావరణంలో ఈ ఆత్మ ప్రయాణం సాగుతుంది. రెండవది నదీ నదాల మీద ఈ ఆత్మ ప్రయాణం చేస్తున్నప్పుడు కుటిల నదులు, మూలధారలు, రక్త ప్రవాహాలు. మనం చిన్నప్పుడు ప్రతి ప్రాణి తెలుసుకునే ఉంటారు కథల్లోనూ, ఆ రక్తము మాంసము ఉన్న మార్గాల గుండా ఈ ప్రాణిని తీసుకువెళ్తాడంట భగవంతుడు.
అయితే మూడవ మార్గము అరణ్య మార్గము. ఈ అరణ్య మార్గం అంటే భూకంపాలు, తాపత్రయాలు, పిశాచాలు. గతంలో ఆ పిశాచాలుగా ఉన్నవారు ఈ ఆత్మ ప్రయాణంలో, ఈ ఆత్మ చేసే ప్రయాణంలో తారసపడతారు. అయితే మానవుడికి మరణము అంతిమం కాదు, అది ప్రారంభం మాత్రమే. ప్రేతయానం మాత్రం సత్యము, అది ఎవరూ తప్పించుకోలేని సత్యము. శ్రద్ధగా శాస్త్రోక్తంగా పితృకర్మలు చేసినట్టయితే కనుక ఈ ఆత్మకు ఈ వేదన అనేది ఉండదు అని శ్రీ మహావిష్ణువు గరుడ మహర్షికి తెలియచెప్పాడు. దీంతోపాటు పుణ్యాత్ముల యొక్క ప్రయాణంట హృదయంగాను హృదయంగాను శాంతంగాను ఉంటుంది. పాపాత్ముల యొక్క ప్రయాణము, మనిషి అన్నాక పుణ్యాత్ములు పాపాత్ములు ఎలాగైతే ఉంటారో ఈ ఆత్మలు కూడా పుణ్యాత్ములు చాలా హాయిగాను శాంతంగాను వెళ్తే ఈ పాపాత్ములు నరకబాధను అనుభవించుకుంటూ 14 ద్వారాలలో ప్రధానంగా ఈ 4 ద్వారాలు దాటడానికి విపరీతమైన యాతన పడుతూ ఉంటుంది ఆ ఆత్మ. అయితే ఈ GarudaPuranam ఈ అధ్యాయంలో మనకి సారాంశంగా ఏమి చెప్తున్నాడు శ్రీ మహావిష్ణువు గరుడుడికి అంటే కనుక, ఆత్మ మరణించదు, అది తన పథంలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. పితృబంధువులు ధర్మబద్ధమైన శ్రాద్ధ కర్మలు చెయ్యకపోతే ఆత్మ స్థిరంగా యమలోకానికి చేరకుండా వారి చుట్టూ ఉంటూ అశాంతిగా రోదిస్తూ ఉంటుంది. మూడవది, పాపాత్ములకు దారి బాధాకరంగాను భయంకరంగాను ఉంటుంది. పుణ్యాత్ములకు చాలా చక్కని శాంతియుతంగా సున్నితమైన మార్గం ఉంటుంది. నాలుగవది, ఈ యాత్ర ఆ ఆత్మ చేసేటప్పుడు అనవసరమైన భోజనము అంటే ఆర్జాత్ పిండ ప్రదానము చేస్తే కనుక అడ్డంకులన్నీ తొలగించుకుంటూ సునాయాసంగా ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఇది రెండవ అధ్యాయం సమాప్తం.